హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ హ్యాపీ వినాయక చవితి, అందరికీ గణపతి నవరాత్రులు శుభాకాంక్షలు. నేనైతే వినాయకుడిని ఇలా ఏర్పరచుకున్నాను, బ్యాక్ డ్రాప్ ఇలా పెట్టేసుకున్నాను. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చూస్తే తెలుస్తుంది. మాకు పాలవల్లి ఉంది, పాలవల్లికి మొక్కజొన్న కండ్లు, ఫ్రూట్స్ అండ్ లీవ్స్ అన్నీ పెట్టుకొని ఇలా దీపారాధన పసుపుతో గణపతి ఇలా ట్రై చేసాము. ఎలా ఉందో మీరే చెప్పండి. మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను నేను. ప్రతి స్ట్రీట్లో, ప్రతి బ్లాక్లో వినాయకుడిని పెట్టారు. మాకు నియర్ బైలోనే చాలా గణేశుడు విగ్రహాలు అయితే పెట్టారు. స్టార్టింగ్ మా బ్లాక్లో పూజకి వెళ్ళి తర్వాత థర్టీన్త్ బ్లాక్, ఇంకా పక్క పక్కన టెంపుల్స్ అన్నీ కవర్ చేసాము. ఈవినింగ్ అందరం కలిసి వెళ్ళాము. అది వేరే బ్లాగ్లో చేసి పెడతాను. వినాయక చవితి అంటే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ మనకి గణపతి స్టార్టింగ్ మనం ఆయనకే పూజ చేస్తాము, ఏ విఘ్నాలు రాకోకుండా. తర్వాతే వేరే వాళ్ళకి పూజ చేయాలి ఏ పూజ చేసినప్పుడైనా సరే. ఎప్పటి నుంచో పెండింగ్ పడుతున్న కోరికలైనా సరే, పనులైనా సరే, అలాంటివన్నీ మనకి విఘ్నేశ్వరునికి పూజ చేసుకుంటే విఘ్నాలు లేకుండా, ఏ అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్తాయని చెప్పి నమ్ముతారు మనం, మన పెద్దలు. అలాగే పిల్లలకి చదువు రావాలని చెప్పి వినాయకుడికి పూజ చేపిస్తాము. ఎవరైనా ఉద్యోగానికి అవకాశం లేకుండా వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఎన్నో ఎగ్జామ్స్ రాసే వాళ్ళైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలా వినాయకుడికి పూజ చేసుకోవడం వల్ల రిజల్ట్ బాగా కనిపించిద్ది అని నమ్మకం అందరికీ. లోకానికే అధిపతి అయిన శివుడు పార్వతి వాళ్ళ పె కుమారుడు అంటే వినాయకుడు. మరి అంత పవర్ఫుల్ ఉంటుంది. పేరెంట్స్ నుంచి వచ్చిన పవర్, వినాయకుడికి ఉన్న పవర్ అలా ఉంటుంది. సో వినాయకుడి పూజ మనం మంచిగా చేసుకుంటాం అందరం. మేము మట్టి వినాయకుడు, పసుపు వినాయకుడు అండ్ ఇత్తడిది పెట్టాము. నెక్స్ట్ వేరే వాళ్ళు ఒకటి గిఫ్ట్ ఇచ్చారు, అది పెట్టాను. నెక్స్ట్ ఇది వైట్ కలర్ది వినాయకుడు కూడా ఇలా పెట్టుకున్న ఉన్న వినాయకుళ్ళన్నీ పెట్టుకొని పూజ చేసుకున్నాను. వినాయకుడి పూజకి పళ్ళు, ఆకులు, ఉండ్రాళ్ళు, ప్రసాదాలు, పిండి వంటలు ప్రసిద్ధి. సంకటహర చతుర్థి అని ఎవ్రీ మంత్కి ఒకసారి వస్తుంది. ఆ పూజ చేసుకున్నా సరే రిజల్ట్ బాగా వస్తుంది, కనిపించిద్ది అని చెప్పి చాలామంది చెప్తారు, నమ్మకం కూడా. ఈసారి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఉంది. సో సెప్టెంబర్ ఏడు లోపు ఉంచుకోవాలి. తర్వాత సెప్టెంబర్ ఏడు తర్వాత నుంచి వినాయకుడిని పదకొండు రోజులు, పదమూడు రోజులు అలా ఉంచకూడదు. తొమ్మిది రోజుల వరకు ఉంచుకోవచ్చు వినాయకుడు నవరాత్రులు. సాయంత్రం పూట కూడా మా పూజ చేసుకొని మా బ్లాక్లో ఈవినింగ్ పూజ ఉంటే వినాయకుడికి దగ్గర వెళ్ళాము. నెక్స్ట్ పక్క బ్లాక్, నెక్స్ట్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది కింద, అక్కడ కూడా మేము పూజకి అటెండ్ అయ్యాము. వన్ బై వన్ అన్ని పూజలు అటెండ్ అయ్యాము. మూడు వినాయకుడి టెంపుల్స్ పూజలకి అటెండ్ అయ్యాము. ఇంకా నైట్ నేను ప్రసాదం కూడా, ప్రసాదాలే సరిపోయినాయి, ఫుడ్ కూడా తీసుకోలే ఇంక ఇంటికి వచ్చాక నేను. వినాయకుడు పెట్టుకునే వాళ్ళు థర్డ్ డే తీయడానికి ఫ్రైడే వచ్చింది. చూసి ఎన్ని డేస్ ఉంచుకోవాలో, లేదా ఫస్ట్ డేనా లేకపోతే ఫైవ్ డేస్ ఉంచుకుంటారు చూసుకోండి. థర్డ్ డే శుక్రవారం రావడం బట్టి తీయరు వినాయకుడిని. అప్పుడు మా స్టడీ బుక్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టి అన్ని స్టడీ బుక్స్కి స్వస్తిక్, ఓంకారం ఇలా రౌండ్తో బొట్టు అలా పెట్టేది మా మమ్మీ. పెట్టి కథ చదివితే మేము జస్ట్ వినేవాళ్ళం. కానీ ఇంక ఈసారి నేనే పెట్టు ఇలా ఓంకారం అను స్వస్తిక్ అవి నేనే పెడుతున్నా. చాలా హ్యాపీగా అనిపించింది. స్కూల్కి వెళ్ళాక కూడా మేము ఏమేం బుక్స్, మీ ఫ్రెండ్స్ బుక్స్ ఓపెన్ చేసి ఓకే మా మమ్మీ ఇలా పెట్టింది ఇలా పెట్టింది అని అనుకునేవాళ్ళం. ఇంకా వినాయకుడికి గుంజీలు తీసి చెంపలేసుకొని ఏమన్నా కథ చదువుకున్నాను. ఒకవేళ చ నీలాపనిందలు చంద్రుణ్ణి చూస్తే అంటారు కదా, మనం ఆ కథ చదువుకొని అక్షింతలు వేసుకోవడం వల్ల ఒకవేళ పొరపాటున చూసినా సరే నీలాపనిందలు పడమన్నమాట. Thanks for watching. Please subscribe. Bye bye.